హాయ్ అండి, Nivanya kitchenకి స్వాగతం. ఈరోజు రెసిపీ అయితే స్వీట్ రెసిపీ అండి. మంచి స్వీట్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. సమ్మర్లో చల్వ అంటే వేడి చేసిన వాళ్ళకు చల్వ కోసం చేసుకునే మంచి పెసరపప్పు పాయసం అండి. చాలా హెల్తీ రెసిపీ, అసలు తక్కువ టైంలో తక్కువ ఇంగ్రీడియంట్స్తో మంచి రెసిపీ అంటే ఇదే అండి. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. సో నేను పెసరపప్పు పాయసం చేసుకోవడానికి ఇక్కడ ఒక కప్పు వరకు నేను పెసరపప్పు తీసుకున్నాను. దాన్ని మంచిగా 2 సార్లు మీరు కడుక్కోండి. తర్వాత ఇందులో మీరు తీసుకున్న కప్పుతో ఒక 3 కప్పుల వరకు వాటర్ వేసి పప్పు అనేది బాగా మెత్తగా ఉడికించుకోవాలి. చూడండి, ఇలా స్టవ్ వెలిగించి పెట్టుకుందామండి మనం. అయితే పప్పు ఉడికించుకునేటప్పుడు ఇందులో ఒక స్పూను నెయ్యి వేసుకోండి. ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. నెయ్యి మళ్ళీ పప్పు కూడా అడుగు పట్టకుండా ఉంటుంది, పొంగకుండా ఉంటుంది. సో ఇలా వేసుకుంటూ పప్పును ఉడికించుకోవాలి. మనం కుక్కర్లో కూడా చేసుకోవచ్చు, కానీ కుక్కర్ల కంటే అంటే ఈ కుక్కర్లో అయితే బాగా మెత్తగా అయిపోతుంది. సో ఇలా కొంచెం పలుకు పలుకుగా ఉంటే సూపర్గా ఉంటుందండి. సో పప్పు అంతా మొత్తం ఇలా ఉడికిపోయిన తర్వాత ఇందులో మనం ఏ కప్పుతో అయితే పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు ఇక్కడ నేను బెల్లం వేసుకుంటున్నానండి. షుగర్ వేసుకోకండి, బెల్లం వేసుకొని చేస్తే చాలా బాగుంటుంది టేస్టు. సో సమ్మర్లో అయితే మనం మంచిగా తినే రెసిపీ అండి ఇది. సో బెల్లము పప్పు ఇంకా కొద్దిసేపు మగ్గించాలి. చూడండి, మధ్యలో కలుపుతూ మీరు మగ్గించండి, అడుగు పట్టకుండా ఉంటుంది. సో ఇలా ఏదైనా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి, టేస్ట్ అనేది కూడా చాలా బాగుంది. ఇందులో కాచి చల్లార్చుకున్న ఒక 2 కప్పుల వరకే పాలు వేసుకోండి. ఈ పాలు కూడా బాగా మరిగించుకోవాలండి. ఎంత మరిగితే పాయసం అనేది అంత టేస్ట్ వస్తుంది. సో బాగా మరిగించుకోవాలి. ఇక్కడ పాలు ఏమి విరిగిపోవండి. బెల్లం వేసాం కదా, పాలు విరిగిపోతాయి అనుకుంటారేమో, పాలు అస్సలు విరిగిపోవు. మీరేం భయం లేకుండా హ్యాపీగా కాచి చల్లార్చిన పాలే వేసుకోండి. సో అలా వేసుకుంటేనే విరగకుండా ఉంటుంది. ఇవి బాగా మరిగిన తర్వాత ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇలాచి పౌడర్ వేసుకొని మళ్ళీ ఒక 2 నిమిషాల పాటు మీరు ఉడికించండి. ఇంకొక ఆశ దగ్గరికి రావాలి. దాంట్లో ఫైనల్గా మనం ఫ్రై చేసి పెట్టుకున్న బాదం, కాజు, కిస్మిస్, మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి వేసి మూత పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక 10 నిమిషాల తర్వాత చూసుకుంటే చూడండి, మంచి యమ్మీ కమ్మటి పాయసం అనేది రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే like, share, subscribe. Nivanya kitchen friends. Bye.